అసలు ఊరు వెళ్తానని ఎంత ఆశతో ఉన్నానో అంత ఆశ నిరాశ చేశాడు మా ఆయన. సర్లే, ఫస్ట్ వీడియో చూడండి. ఊరు వెళ్దామని చెప్పి ఉసిరికాయ పచ్చడి పెట్టాను, అలాగే tomato పచ్చడి కూడా పెడుతున్నా. ఇక్కడ టమాటాలు నేను హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. హాఫ్ కిలో టమాటాలు ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం నూనె వేసేసుకొని ఇలా మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టకుండా మగ్గబెట్టాలి. మూత పెట్టామంటే ఆ ఆవిరికి వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. అలా మూత పెట్టకూడదు. మూత పెట్టకుండానే ఈ విధంగా అయితే మొత్తం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మొత్తం అన్నీ ఏం చేయాలంటే మనం ఇప్పుడు మిక్సీకైనా వేసుకోవచ్చు, లేకపోతే పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీకి వేస్తున్నాను. ఇలా మిక్సీకి వేసేసి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొలత తీసుకోవాలన్నమాట. ఉప్పు కారము మనం చాయ్ తాగుతాం కదా, టీ గ్లాసు, ఒక టీ గ్లాస్ పైన మనము ఒక ఉప్పు అలాగే కారం, అంటే ఈ దీంతో నేను కొలత తీసుకుంటున్నాను అనమాట. దీని నిండా కారం. ఎప్పుడు మనం నిల్వ పచ్చళ్ళు పెట్టినా సరే మనం కరెక్ట్ కొలతలు తీసుకొని ఉప్పు కారం కరెక్ట్గా వేసామంటే పచ్చడి అనేది పాడవకుండా ఫ్రెష్గా ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. అదే గ్లాస్ తోటి నేను రెండు, అంటే ఒకటి వచ్చేసి కారం, ఒకటి ఉప్పు, రెండు కొలతలు తీసుకున్నాను అనమాట. ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అలా వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్నాక చూసారు కదా, అంతా కలుపుకుంటే కలర్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. మొత్తం మనం కారం ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడికి తగినంత నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసేసుకొని ఇందులో ఉల్లిపాయలు వేసుకోకుండా, శనగపప్పు ఉల్లిపాయలు వేసేసుకోకుండా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే తెల్లుల్లిపాయలు. ఏ పచ్చళ్ళు పెట్టినా సరే తెల్లబాయ అనేది చిన్నుల్లిపాయ కొంచెం ఎక్కువ ఉంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలా పోపు గింజలు వేసేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇలా మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఈ పచ్చడి అంతా అడుగంటకుండా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కనుక మొత్తము గట్టిగా అయ్యేంత వరకు మనం పచ్చడి అనేది పోపు వేసిన తర్వాత మగ్గనివ్వాలి. అంటే ఇది వచ్చేసి మనం ఉడకబెట్టి పెట్టాం కాబట్టి ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఉడకబెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత కూడా ఒకసారి పోపు వేసిన తర్వాత బాగా గట్టిగా అయిపోయేంత వరకు నూనె అంతా పైకి వచ్చేలాగా ఇలా పచ్చడి మొత్తం అంతా మగ్గనివ్వాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్ట్ ఉంటుంది. మీకైతే ఎండబెట్టిన పచ్చడి అయితే నాకు చాలా ఇష్టము, అదైతే ఎంత బాగుంటుంది. కానీ ఇప్పుడు ఎండ లేదు కాబట్టి అందుకోసం అని చెప్పేసి నేను తక్కువ మాత్రమే పెడుతున్నాను అనమాట. అలా అంతా గట్టిగా అయిపోయిన తర్వాత కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ నుంచి ఒక బాండీలో నుంచి ఒక గిన్నెలో అయితే షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. ఇది ఇంకా నిల్వ ఉంటుంది కాబట్టి దీంట్లో షిఫ్ట్ చేసేసుకొని గాజు గిన్నెలో మూత పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పుతో కానీ పెరగన్నంతో కానీ డైరెక్ట్గా అన్నంతోనైనా వేడివేడి అన్నంతో ఎంత బాగుంటుందో అసలు పచ్చడి. ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూసారు కదా, tomato పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఊరు వెళ్దామని పచ్చళ్ళు పెట్టాను, కానీ లాస్ట్కి అయితే టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. ఎంత బాధపడ్డానో అసలు.